Hello everyone, welcome to our R V L Stories. ఈరోజు నాలుగు చేపల స్నేహం గురించి అయితే తెలుసుకుందాం. ఈ స్టోరీలో ఒక పెద్ద చెరువులోని ఎన్నో చేపలు ఉండేవట. అందులో నాలుగు చేపలు చాలా స్నేహంగా ఉండేవట. మిగతా చేపలు అన్నీ వీళ్ళ స్నేహాన్ని చూసి అసూయపడేవి. చేపలకు ఇదే పోటీ పెడితే ఈ నాలుగు చేపలు కలిసి మొదటి స్థానంలో ఉండేవట. అంత చురుకుగా ఉండేవి. అయితే ఒకరోజు మిగతా చేపలు అన్నీ కలిసి ఈ నాలుగు చేపలని విడదీయాలని అనుకున్నారట. ఈ చేపలు మొదటి చేప దగ్గరికి వెళ్ళి, ఆటల్లో ఏ పోటీ పెట్టినా మీ నలుగురు ఫస్ట్ స్థానంలో ఉంటున్నారు కదా, నువ్వైతే ఆ ముగ్గురి కంటే చలాకీగా ఉంటావు, మంచివాడివి కూడాను, అసలు నువ్వు ఒక్కడవే ఈదడంలో ఫస్ట్ రావాలి అని ఈ ఫస్ట్ చేపకు చెబుతున్నాయట. అప్పుడు ఫస్ట్ చేప ఇలా అంటుంది, మేము చిన్ననాటి నుంచి ఒకే మాటపై ఉండాలని, మేము నలుగురం కలిసిమెలిసి ఉండాలని మేము ఎప్పుడో అనుకున్నాము. ఇప్పుడు మీరు వచ్చి విడదీసే మాటలు మాట్లాడితే నేను ఒప్పుకోను అని కొంచెం వార్నింగ్ ఇచ్చింది. అప్పుడు ఈ చేపలన్నీ కలిసి రెండవ చేప దగ్గరికి వెళ్ళాయట. మళ్ళీ మొదటి చేపకు చెప్పినట్టుగానే యథావిధిగా రెండో చేపకు కూడా చెప్పసాగాయట. అప్పుడు ఈ రెండవ చేప, మేము నలుగురం కూడా తెలివైన వాళ్ళమే, నేనొక్కడనే తెలివైన దాన్ని కాదు, నేనొక్కడనే మంచివాడిని కాదు, మేము నలుగురం కలిస్తేనే మంచి తెలివి అని చెప్పిందంట. మళ్ళీ ఈ చేపలన్నీ కలిసి మూడో చేప దగ్గరికి వెళ్ళాయట. ఈ మూడవ చేపతోటి ఇలా అంటున్నాయట, స్నేహితులతో నువ్వు నువ్వు చాలా స్నేహంగా ఉంటున్నావు, వాళ్ళ మనసులో ఏముందో నీకు తెలియదు కదా, నీపై ఏమి చెడుగా ఆలోచిస్తున్నారో, నువ్వు మాతో కలిస్తే నువ్వొక్కడివే ఈదడంలో ఫస్ట్ వస్తావు, వాళ్ళు అప్పుడు నీ తర్వాతే వస్తారు కాబట్టి నిన్ను ఏరా రారా అని కాకుండా నిన్ను ఇంకా మర్యాదగా చూసుకుంటారు అని ఈ మూడవ చేపతో చెప్పారు. అప్పుడు ఈ మూడో చేప ఇలా అంటుంది, అవునా, చేపలు ఎంత చక్కగా హితబోధ చేశారు నాకు, ఇంతటి మంచి మాటలు ఇప్పటి వరకు ఎవరూ నాకు చెప్పలేదు. నా ఫ్రెండ్స్ నుండి విడిపోతే నాకు ఆటల్లో మొదటి స్థానం దక్కుతుందా? అబ్బబ్బా, అని చేపకున్న ముళ్ళతోటి ఆ చేపలన్నిటినీ గుచ్చసాగింది. అప్పుడు ఆ చేపలు పారిపోయాయి. మళ్ళీ ఆ చేపలన్నీ నీరసంగా దెబ్బలతోటి ఈదలేక ఈదుతూ నాలుగవ చేప దగ్గరికి వచ్చాయి. రాగానే చేపలు హాయ్ చెప్పి నాలుగో చేపని బాగున్నావా అని అడిగాయి. అప్పుడు నాలుగో చేప, నేను సూపర్గా ఉన్నా, నా ఫ్రెండ్స్ ముగ్గురితోటి కలిసి, మీరే ఏదో తేడాగా కనిపిస్తున్నారు, ఎవరి మధ్యన గోతులు తీస్తాక ప్రయత్నించారు, వాళ్ళు చితక్కొట్టి పంపించినట్టు ఉంది మీ వాలకం చూస్తుంటే అని నాలుగో చేప అనేసరికి ఈ చేపలన్నిటికీ కంగారు పుట్టింది. మనసులు ఇలా అనుకుంటున్నాయి, మూడో చేప గుచ్చి గుచ్చి వదిలేసింది, ఈ నాలుగో చేప వాలకం చూస్తుంటే చంపి పులిసెట్టి కాకులకి గెద్దలకి వేసేలా ఉంది అనుకుని మనసులో ఇలా నాలుగో చేపతో అంటున్నాయి, అయ్యో ఏమీ లేదు, ఎలా ఉన్నావు అని వచ్చాము అంతే, మీ ఫ్రెండ్స్ నువ్వు అందరూ బాగున్నారా, నీ స్నేహాన్ని చూస్తే మాకు ఎంతో ముచ్చటేసుకొస్తుంది, ఇకపై మేమందరం కూడా గొడవలు పడకుండా మీ నలుగురు స్నేహితులు మాదిరే ఉందామని నిర్ణయించుకుంటున్నాము అని అంటున్నాయి ఈ చేపలన్నీ కలిసి. నాలుగవ చేప ఇలా అంటుంది, అలాగా, మీ గుంపు అంతా కలిసి వస్తేనే గాని మా స్నేహం ఇంత
ఇంత ముచ్చటేసుకొచ్చే స్నేహమని మాకు తెలియనేలేదు అంది వెటకారంగా.
ఇప్పుడు తెలిసిందిగా, ఇప్పటికైనా తెలిసిందా? మరి ఇంకెందుకు, మాలాగే కలిసిమెలిసి ఉండండి, వెళ్ళండి. ఇంకా గుంపంతా కలిసి పెళ్ళికొచ్చినట్టు వచ్చారు, వెళ్ళండి, వీళ్ళు వీళ్ళ గోతులు తీసే బుద్ధులు అని అంటుంది నాలుగవ చేప. అప్ ఎప్పటిలాగే ఈ నాలుగు చేపలు కూడా ఎంతో స్నేహపూర్వకంగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ జీవితాన్ని ఎంతో హాయిగా ఆనందంగా జీవిస్తున్నాయి. ఈ నాలుగు చేపలు చెప్పుడు మాటలు వినకపోవడం వల్ల, ఈ చేపల మనసు మంచిది కావడం వల్ల వీళ్ళ స్నేహాన్ని నిలుపుకుని హాయిగా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.